నమస్తే హైదరాబాద్, నేను మీ Sravan ITBT. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు పద్మ రావ్ నగర్ park వచ్చినాం అనమాట. ఎందుకంటే ఈ పార్క్ నేను చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈరోజు అయితే వచ్చేసినాం. నేను, అశోక్, లక్ష్మణ్ అట. లక్ష్మణ్ వాళ్ళు ముంగట వెళ్ళిపోతారు, నేనేమో బ్యాక్గ్రౌండ్లో కెమెరా పట్టుకున్నట్టు ఇటు చూస్తున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ మన సాయి పల్లవి గారిది లవ్ స్టోరీ షూటింగ్ అయింది కదా, ఆ షూటింగ్ స్పాట్ ఆమె కూర్చున్న స్పాట్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. బట్ సో మాకు అది కనపడలేదు, అందుకని చిన్న బ్లాగ్ తీద్దామని చెప్పేసి అనుకున్నాం అన్నట. అది ముచ్చట. చూసారు కదా, అక్కడ ఎక్విప్మెంట్స్ చాలా ఉన్నాయన్నమాట. మేము అవి ట్రై చేస్తాం చూడండి. ఈ వీడియో మాత్రం full entertainment and full fun ఉంటుంది అనమాట. అదనమాట ముచ్చట. చలో మరి వెళ్ళిపోదాం అక్కడికి. అక్కడ వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేయడమే, ఎందుకంటే మేము ముగ్గురు వచ్చినామంటే మస్తు ఉంటుంది, మస్తు ఫన్ ఉంటుంది అనమాట. అది లో మాత్రం మస్తున్నాయి అనమాట, జబర్దస్త్ ఉంది.
బాగా అనిపిస్తుంది ఆ పార్క్లో పోతే.
నీకు అనిపిస్తాయి, ఎందుకు అనిపించవు? అయ్యా అప్పుడే ఒక రౌండ్ వేసినాం మనం, అవి ట్రై. లక్ష్మణ్, అశోక్, నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్నీ ట్రై చేయబోతున్నాం అనమాట. లక్ష్మణ్, నీకు ఏమైనా డైరీ ఇవ్వాలనా?
నేను కార్ డ్రైవింగ్ చేస్తాను అక్కడ.
కార్ డ్రైవింగ్
ఇగో యాక్సలరేటర్ వస్తున్నా, యాక్సలరేటర్
ఫ్రీయా? తిప్పు తిప్పు తిప్పు, వచ్చింది వచ్చేసింది.
నవ్వుతున్నాడు భయ్య. యాక్సలరేటర్ లేపుతుండ్రు, లేపుతుండ్రు.
అయ్యో అశోక్ మాత్రం ఒక్కడే తిప్పుకుంటున్నా అనమాట.
ఇక వీడేంటో రింగ రింగ రోజు
వైసిటీ వైసిటీలో తిప్పినట్టు తిప్పుతుండు అశోక్ అయితే. చూడు ఎట్లా తిప్పుతుండో.
ఈడు చెరుకు రసం, వీడు లాస్ట్ ఇయర్ చెరుకు రసం అమ్మిండు, వీడు చెప్తలేడు మనకి చెరుకు రసం అమ్మిండు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
ఇక కార్ డ్రైవింగ్ చేస్తుండు. ఇంకా సెవెన్ ఎక్కిండు బండి మీదకి. రింగ రింగ రోజెస్ ముందేమో వాడు ఫస్ట్ టైం డ్రైవింగ్ అనమాట, డ్రైవింగ్ రాదు. క్లచ్ ఏడు ఉంటే సెవెన్ ఏది అది క్లచ్చా? క్లచ్ అంటే ఇగో ఈడైతే ఈడు ఏమన్నా ఆట ఆడుతుండ, ఈడు పెద్ద ఆటగాడు అవుతాడు నాకు తెలిసి. అగో తింపుతానే ఉన్నాడు. సెవెన్కి తింపడం అయితే అలవాటే.
మన బ్యాక్గ్రౌండ్లో తమ్ముళ్ళు ఇద్దరు పోటీ పడి చేస్తారు అనమాట. మరి ఎవరే చేయకు రే, చేతులు నొప్పులేస్తాయి.
ఏ అరే బొక్కలు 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 తింటారు. అరే మెల్లగా.
చూసినా వీళ్ళు ముగ్గురు ఒకటే అనమాట. ఇక మా లక్ష్మణ అశోక్ ఏమో వాళ్ళని ప్రోత్సహిస్తారు చూడండి. ఏ మరోడు మాత్రం నెక్స్ట్ లెవెల్ చేస్తారు ఇద్దరు కలిసి, కాంపిటీషన్ అన్నట్టే చేస్తారు వీళ్ళిద్దరు.
నేను టీమే టీమే ఏం వర్కౌట్ అవుతుంది దీంతో? షోల్డర్ అవుతుందా?
షోల్డర్ వర్కౌట్
పక్కా జిమ్ కాదు, జిమ్ అవుతుంది అంటున్నాడు. మొత్తానికి ఏం వర్కౌట్ అవుతుంది అంటే జిమ్ అవుతుంది అంటున్నాడు.
అట్లా ఉంటుంది.
అరే కొట్టు కొట్టు కొట్టు,
కొట్టు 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 మామ ముంత కొట్టు మామ.
ఏయ్ ఏయ్ అన్నా ఏయ్ అన్నా ఏయ్ అన్నా ఏయ్. ఇగో ఎష్టోడు పక్కన నిలబడ్డాడు చేతులు కట్టుకుని. అన్నా ఏయ్ అన్నా ఏయ్.
ఏ తమ్ముడు జరుగు, మీ ఇద్దరు జరుగురు, వాళ్ళిద్దరు జరుగు జరుగు, రెండు జరుగురా, పడతారు దెబ్బ తగులుతాయి. మా బాయ్స్ చూసి ఎట్లున్నారు, మొత్తం పందెం కోడిలాకున్నారు సేమ్.
మనం వాయిస్ ఓవర్ యాడ్ చేసుకుందాం.
చెప్తున్నారు అయ్యా. చూసారు ఎట్లా లక్ష్మణ్ గారు చూసారు ఎట్లా చేస్తున్నాడు. ఓ ఓ కింద ఏమో ఊలాడుతుందంట లక్ష్మణ్ గారికి.
కింద చూపిరా, ఊలాడుతుందిరా, నాది ఊలాడుతుంది. అశోక్ గారు జాగ్రత్త,
అదే మాకు లక్ష్మణ్కి ఏదో ఊలాడుతున్నాడు జాగ్రత్త అని చెప్తున్నాడు అందరికీ.
కింద పడతాను నా దగ్గర లాక్కుంటే
మా శ్రావణ్లో బాగానే చేస్తున్నాడు జిమ్. అయితే అయిపోయింది ప్రస్తుతానికి అయితే అయిపోయింది.
మా బ్యాక్గ్రౌండ్లో చిన్నపిల్లలు కనబడుతారు కదా,
చిన్నపిల్లలు కాదు, వెనకాల ముసలోడు కూడా వస్తుండు, కనిపిస్తలే మీకు?
ఏ అట్లా అనకు. వీళ్ళందరూ మా న్యూ సబ్స్క్రైబర్స్.
ఆరా ముందు వీడు ఎప్పుడెప్పుడు బయటికి పోమా అని ఉంది, బయట వాళ్ళు కనిపించారు.
మన ఛానల్ పేరు ఏంటిదో చెప్పండి.
చహల్ బిటి వాటి.
ఏం మాట్లాడుతున్నావురా?
బీటీ వైటీ అంట.
నరాలు కట్ అయిపోయింది.
అరే అది
బీటీఎస్ కాదు,
సెవెన్ బీటీ IT అంట.
శ్రావణ్
వీడు కూడా వాళ్ళతో చేరిండు చూడు.
శ్రావణ్ ఐటీబీటీ.
చహల్ ITBT.
బీటీ IT
ఏంటిదిరా
చహల్ ఐటీబీటీ.
ఏమంది మళ్ళీ చెప్పు.
చహల్ ఐటీబీటీ.
అదన్నమాట మన ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, షేర్ చేసి షేర్ చేస్తారుగా, కమెంట్లు కూడా చేస్తారుగా, లైకులు కొడతారుగా, సబ్స్క్రైబ్లు కూడా చేపారు.
ఇక్కడ రా, ముందుకు రా ఒకసారి ముందు పోను. ఏం చేస్తారంటే షేర్ చేస్తారా? షేర్ చేసి కొంచెం పప్పు చారు కూడా చేయరు. షేర్ చేసి కొంచెం పప్పు చారు కూడా చేయరు.
వర్కౌట్ కాలేదు
పోనీ ఏదో వచ్చింది ఇచ్చిన, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
అంతే Are leaving from Padma Rao Nagar, signing off.
షేర్లో కొంచెం
చలో మరి.
ఆగు, బండ్లు అడ్డం వస్తున్నాయి, మెల్లగరా అబ్బాయి, బండి అడ్డం వస్తుంది.
హలో మరి అవును కదా,
అయ్య బాబా వీరు ఏంటండి ఎలాగున్నారు?
అలా అలానే ఉంటారండి.
అయ్య బాబా వీరు మరి ఘోరం అండి,
ఏం చేద్దామండి, ఫోన్ గుచ్చుతారు వెనుకో అటే ఇక.
మింగతారా?